Hello అందరికీ, welcome to House of Hungamaa Queen. This is Vani. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూరతో నిల్వ పచ్చడి చేయబోతున్నాను. ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పికిల్ చాలా బాగుంటుంది. ఎంతవరకు అస్సలు ట్రై చేయకపోతే ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చూపించబోతున్నాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్లో మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి, చెక్అవుట్ చేయండి. ఇంకా ఈ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలంటే, గోవాకు 7 కట్టల దాకా తీసుకున్నాను అనమాట. ఊర్లో కాబట్టి కట్టలు చాలా పెద్దగానే వచ్చాయి. సో ఆకులన్నీ ఒలిచేసుకొని 1కి 5 సార్లు బాగా వాష్ చేసి ఇసుక లేకుండా మొత్తం ఆకుల్ని ఒక క్లాత్ పైన పరిచేసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి నీటం పార్ట్ని. సో మనకు ఇలా మొత్తం ఆకులన్నీ ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేది ఫాలో అవ్వాలి. ఇప్పుడు చింతపండుని మనము ఎలా కొలుచుకోవాలన్న చెప్తాను. ఒక్కొక్క కట్టకి, పెద్ద కట్ట అనుకోండి 20 రూపీస్కి బాగా ఎక్కువ వచ్చిందంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని క్వాంటిటీ లాగా తీసుకున్నాను నేనైతే. నార్మల్గా అందాజుగా కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఒక పెద్ద బాల్ సైజ్ లాగా చేసుకొని 7 బాల్స్ని ఇలా చింతపండుని ఒలుచుకున్న దాన్ని వేసేసుకుంటున్నాను. అండ్ చింతపండుని అయితే ఫస్ట్ మనం వాష్ చేయాలి. వాష్ చేయకపోతే అందులో డస్ట్ అంతా మనము తినేస్తాం కదా. సో ఎప్పుడైనా చింతపండుని వాష్ చేసుకొని వంటలోకి వాడుకోండి, డస్ట్ ఉండదు అనే ఫీలింగ్ అసలు ఉండకండి. ఎందుకంటే చింతపండులో కూడా చాలా ఎక్కువ దుమ్ము పట్టి ఉంటుంది. సో బయట పెట్టి ఉంటారు కదా చాలా వరకు, సో అందుకోసమే వాష్ చేసుకోవాలి. అండ్ చూసారా ఎంత మురికుందో. ఇంకా చింతపండుని ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్ లాగా చేస్తూ ఉంటారు. మనము గోంగూర ఉడకబెట్టేటప్పుడే ఈ చింతపండుని కూడా యాడ్ చేసేసి మగ్గబెట్టేస్తారు, ఇలా నానబెట్టుకోరు అనమాట కొంతమంది. బట్ నేనైతే ఇలా సోక్ చేసిన చింతపండుని యూస్ చేస్తాను. సో 1కి 2 సార్లు చింతపండుని కూడా వాష్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసి బాగా నానబెట్టాలి. ఒక 15 మినిట్స్ మనము పక్కన పెట్టామంటే ఇలా మొత్తం గుజ్జులాగా వచ్చేస్తుంది. సో ఇక్కడ మనం గుజ్జునంత దాదాపు దగ్గరగా పిసికేయండి. ఎక్కువ పీచులాగా అనిపిస్తే కొంచెం తీసేసేయండి, బట్ రిమైనింగ్ అంతా అలానే ఉంచండి. పల్పు మరీ అంత నీట్గా తీయాల్సిన అవసరం లేదనమాట. సో ఇక్కడ చూసారు కదా, మొత్తం పిసుకున్న దాన్ని వేసేసుకొని ఒక గిన్నెలో మంట మీద మనం ఒక 10 to 15 minutes పాటు బాగా ఉడకబెట్టుకోవాలి దగ్గరగా వచ్చేంత వరకు. ఇంకా చింతపండుని కొంతమంది అందాజుగా వేసుకుంటూ ఉంటారు కదా, ఎందుకంటే ఈ గోంగూర కూడా పులిపే, చింతపండు కూడా పులిపే కాబట్టి ఈక్వల్గా రేషియోలో వాడామంటే కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది టేస్ట్. సో అందుకోసమే మీరు క్వాంటిటీని చూసి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బాండీలో ఆయిల్ కొద్దిగా వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని గోంగూర మనము ఒలిచి ఆరబెట్టుకున్న దాన్ని వేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం వెయ్యంగానే చాలా గుబురుగా అనిపిస్తుంది, గిన్నె నిండుగా ఉన్నట్టుగా. బట్ ఇది మగ్గే కొద్దీ మొత్తం అంతా కొంచెం కూడా కాదు క్వాంటిటీ. సో అందుకోసమే పికిల్ చేయాలనుకున్న వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోండి. గోంగూర మాత్రం చాలా తక్కువ క్వాంటిటీలో చేసినా కానీ మనకు కనిపించదు అండ్ తిన్నా కానీ త్వరగా అయిపోతుంది. సో 7 కట్టల దాకా తీసుకున్నది మేము ఒక 5 మెంబర్స్ ఉన్నాము. అందరం తలా కొంచెం కొంచెం తీసుకున్నా కానీ మహా అంటే ఒక్కొక్కరికి ఒక 200 గ్రామ్స్ దాకా వచ్చింది అంతే అనమాట. సో దాన్ని బట్టి ఆలోచించండి, పికిల్ 2-3 రోజులలో అయిపోతుంది. సో ఎక్కువ బల్క్గా చేసుకోమని నేనైతే సజెస్ట్ చేశాను. సో ఇక చూడండి, మనకు చింతపండు కూడా ఉడుకుతుంది. అండ్ మెయిన్ వైల్ గోంగూరను కూడా మనం మగ్గబెట్టుకుంటున్నాము. ఆయిల్లో ఇలా మగ్గబెట్టడం వల్ల మొత్తం అంతా దగ్గరగా వచ్చేస్తుంది. అండ్ ఈవెన్ ఎక్కువ టైం కూడా పట్టదు. మంటను మాత్రం సిమ్లో పెట్టేసుకొని చేసుకోండి. పికిల్స్ ఎప్పుడు చేసినా కానీ సిమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల మాడు వాసన అనేది రాదు. అండ్ ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకుంటాం కాబట్టి చాలా ఓపిక అండ్ ఎఫర్ట్ అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ గోంగూర చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. అండ్ ఈవెన్ క్వాంటిటీ కూడా తక్కువ అవుతూ వస్తుంది. సో ఇందులో ఉన్న వాటర్ అంతా పోతుంది అండ్ మొత్తం అంతా దగ్గరగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు ఎలా అయిపోతుంది అనేది. సో ఇలా చేసేటప్పుడు మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, కలపకుంటే కింద అడుగంటిపోతుంది అనమాట. సో అందుకోసం ఇలా కలుపుతూ ఉండండి, ఆల్మోస్ట్ ఇంకా దగ్గరగా వస్తుంది అన్నంత వరకు. అండ్ ఇంకా ఈవెన్ చింతపండు కూడా బాగా ఉడికిపోతుంది. ఇది కూడా మధ్యలో గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటుతుంది. సో చూసారా, ఇలా గోంగూర చాలా దగ్గరగా అయిపోతూ ఉంటుంది. అండ్ మెయిన్ వైల్ మేమైతే ఇందులోకి కావాల్సిన అన్ని వెల్లుల్లి రెబ్బలను అయితే ఒలిచిపెట్టుకుంటున్నాము. ఆల్మోస్ట్ 2 పిరకెళ్ళమైన వెల్లుల్లి రెబ్బలు, అది పూర్తిగా మీ ఆప్షన్ అనమాట. కొంతమందికి ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టం లేకుంటే తక్కువ వేసుకోండి. సో మేమైతే ఇలా ఒలిచి పెట్టేసుకుంటున్నాము. అండ్ మెయిన్ వైల్ ఇక్కడ చూసారు కదా, గోంగూర ఎంత బాగా కుక్ అయిందో. ఇది ఎలా కుక్ అయిందని తెలుస్తుంది అంటే మనము గోవాకుని ఆకుని ఇలా పట్టుకోగానే మొత్తం స్మాష్ లాగా అవుతుంది. మరీ వెంటమడి అవ్వదు, కొంచెం గట్టిగా అనండి, అలా వెంటమడి స్మాష్ అయిపోతుంది అనమాట. సో అప్పుడు మనకు తెలిసిపోతుంది గోంగూర బాగా కుక్ అయ్యింది అండ్ రెడీ అయ్యింది అనేసి. వెంటనే మంట ఆర్పేసుకోండి. అండ్ మా అమ్మ చూపిస్తుంది ఇలా చూడాలి, నువ్వు చూపించిన పద్ధతి కాదనేసి. సో మంట ఆర్పేసి చల్లారబెట్టుకోవాలి. ఇంకా చింతపండు కూడా చాలా దగ్గరగా వచ్చేసింది. సో చూసారా, చింతపండు ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా ఉండకుండా చూసుకోండి. దగ్గరగా వచ్చిన తర్వాత మంటను ఆర్పేసి చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఇందులోకి మెంతులు అండ్ ఆవాల పొడి కంపల్సరీ వేసుకోవాలి. పికిల్స్లలో కొన్ని మస్ట్ అండ్ షుడ్గా ఉండాలన్నమాట. ఇందులో వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ఆవాల్ని బాగా దోరగా వేపుకుంటున్నాను. చూసారు కదా, మంచిగా వేపుకున్నామంటే చేదు అనేది ఉండదు. అండ్ ఈవెన్ పికిల్ ఫ్లేవర్ కూడా చాలా బాగా పెరిగిపోతుంది. ఆవాలు మెంతుల వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉండడంతో పాటు పికిల్ ఫ్లేవర్ని కూడా ఇంక్రీజ్ చేస్తాయి కాబట్టి మనం మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. అండ్ ఇంకా ఇవి చల్లారబెట్టుకొని మిక్సీ పట్టేసుకోవడం అనమాట.
ఇక్కడ చూడండి, గోంగూర కూడా బాగా కుక్ అయ్యింది. మంట ఆర్పేసి చల్లారబెట్టుకున్నాను. అండ్ మీన్ వైల్ ఇప్పుడు కారం పొడి, ఉప్పు అండ్ మిక్సీ చేసుకున్న ఆ పౌడర్తో పాటు వెల్లుల్లి రెబ్బల్ని మనము చింతపండులో యాడ్ చేసుకోవాలి. సో నోట్ this point, చింతపండులో ఇవి మెజర్మెంట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇక్కడ 7 కట్టల దాకా గోంగూరని యూస్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మేము అందాజుగానే కారం పొడి ఒక టీ గ్లాస్ అంత కారం పొడిని యాడ్ చేసుకున్నాము. అండ్ అలాగే సాల్ట్ విషయానికి వస్తే సాల్ట్ మనము యూస్ చేసే సాల్ట్ని బట్టి మెజరింగ్ మారిపోతుంది. మేమైతే రాక్ సాల్ట్ని మెత్తగా మిక్సీ పట్టుకున్న దాన్ని పికిల్స్లో వేస్తూ ఉంటాం కాబట్టి సో అది 1/4 కప్ అయితే సరిపోతుంది అనమాట. ఉప్పు మనము తక్కువైనా పర్లేదు, తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఉప్పు ఇంచుమించు మీ అందాజుకు తగ్గట్టుగా వేసుకోండి, తక్కువగానే వేసుకోండి కొంచెం, మరీ సాల్ట్ ఎక్కువైతే కష్టం కదా, సో అందుకోసమే. అండ్ అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకున్నవి కూడా యాడ్ చేసుకోవాలి. ఆవాలు, మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా మనము చింతపండు గుజ్జులోనే వేసుకుంటున్నాము. ఉడికించుకున్న ఈ చింతపండు గుజ్జులో మనము ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి కలపాలి. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చింతపండులోనే ఇవి కలుపుకోండి, గోంగూరలో కాదు. సో ఫస్ట్ ఈ చింతపండులోని ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకున్న ఈ పేస్ట్ని మనం తీసుకొని పోయి గోంగూర ఏదైతే కుక్ అయిందో దాంట్లోకి వేసుకోండి. సో ఈ చింతపండు మిక్చర్ మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని చిన్న చిన్న బ్యాచెస్ లాగా మిక్సీలో పెట్టేసుకొని పల్స్లో మనం మిక్సీ పట్టామంటే ఈ గోంగూర పికిల్కి ఈ కారం, ఉప్పు అండ్ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పడతాయి. అండ్ గోంగూర కూడా ఫైన్ పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు. అలా కచ్చా పచ్చగా కనిపిస్తేనే మనకు ఆ గోంగూర ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకోసమే ఫైనల్గా ఇలా కలుపుకోవాలని చెప్పాను. సో చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట పికిల్ మనము మిక్సీ పడితే. అండ్ దాదాపు చాలామంది రోట్లో దంచుకుంటేనే ఇంకా బాగుంటుంది, రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే మనకు టైం అండ్ ఎఫర్ట్ తక్కువ ఎఫర్ట్ పెడుతూ ఉంటాం కాబట్టి మిక్సీలోనే చేస్తూ ఉంటాము. ఈవెన్ దో టేస్ట్ బాగుంటుంది. ఇలా మనము పల్స్లో చేసామంటే ఇలా అయిపోతుంది అనమాట. సో ఇదంతా కూడా చిన్న చిన్న బ్యాంచెస్ లాగా పట్టేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ అనేది ఇంపార్టెంట్ కదా, సో పికిల్స్లలో మస్ట్ అండ్ షుడ్గా వేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు మనం ఒక బాండీలో ఒక పావు కేజీ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత ఇందులోకి మనకు పోపు గింజలు ఏవైతే ఉంటాయో అవన్నీ వేసేసుకోవడం అనమాట. జీలకర్ర, ఆవాలు, సాయమినపప్పు అండ్ శనగపప్పు ఇవన్నీ వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకొని కలర్ ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని మంట ఆర్పేయడమే అనమాట. ఇంక ఇప్పుడు ఈ తాలింపుని మనము ఈ పికెల్లోకి మిక్స్ చేసుకుంటే గోంగూర పికిల్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ అలాగే ఇప్పుడు మనం తీసుకున్న ఆయిల్ క్వాంటిటీ కూడా మరీ ఎక్కువ కాదు అండ్ అలాగే తక్కువ కాదు, సరిపోతుంది. మరీ ఎక్కువ యాడ్ చేసినా కానీ పికిల్ అనేది కొంచెం ఆయిలీ ఆయిలీగా తయారవుతుంది కదా, సో ఈ మెయిన్ క్వాంటిటీ అయితే సరిపోతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న ఈ క్వాంటిటీని అంతా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 3 to 4 months వరకు మనం ఈ పికిల్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో చూసారు కదా మీరు కూడా ఎంత సింపుల్గా ఈ పికిల్ని ఎలా చేసుకోవాలో. సో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోస్ నచ్చితే like, share and subscribe. Thank you and stay tuned for more updates. Until then, bye bye.